ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును హీరో నాగార్జున కలవడం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ మేరకు ఉండవల్లిలోని క్యాంప్ కార్యాలయంలో సీఎంను నాగార్జున కలిశారు. పలు అంశాలపై ఇరువురు చర్చించినట్టు సమాచారం.
అఖిల్ పెళ్లి చేసుకోనున్న యువతి జైనబ్ రవ్డ్జీ ఆమె ప్రముఖ వ్యాపారవేత్త జుల్ఫీ రవ్డ్జీ కుమార్తె అని స్కిన్ కేర్ బ్రాండ్ ద్వారా యువ ఎంటర్ప్రెన్యూర్ గా జైనబ్ గుర్తింపు పొందారు. హైదరాబాద్ కు చెందిన జైనబ్ గత కొన్నేళ్లుగా అఖిల్ ప్రేమలో ఉన్నారు. ఈ జంట నిశ్చితార్థం 2023 నవంబర్ 26న జరిగింది. ఇప్పటికే వివాహానికి సంబంధించి నాగార్జున, అమల దంపతులు పలువురు ప్రముఖులను ఆహ్వానిస్తున్నారు. ఇటీవలే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ప్రత్యేక ఆహ్వానం అందించారు. ఈ వివాహ వేడుకకు టాలీవుడ్ నుంచే కాకుండా బాలీవుడ్ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. వివాహానంతరం జూన్ 8న హైదరాబాద్ లో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేయనున్నారు. అంతేకాకుండా రాజస్థాన్లో ఓ లగ్జరీ రిసార్ట్ లో ప్రత్యేకంగా మరో రిసెప్షన్ నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని సమాచారం.